ఇక ట్రిపుల్ ఆర్ సౌత్కు జాతీయ హోదా ఇవ్వండి, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని ఆరు లేన్లుగా విస్తరించండి, కేంద్ర మంత్రి గడ్కరీకి ముఖ్యమంత్రి రేవంత్ రిక్వెస్ట్. పక్కన బట్టి సాబ్, దుద్దిల్ల శ్రీధర్ సాబ్, ఇక ఈయన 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 కోమటిరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, దుద్దిల్ల శ్రీధర్ బాబు అందరు ఉంటారు.
వెంకటరెడ్డి కోమటిరెడ్డి.
రెడ్డి
కానీ పర్సనల్గా ఏమైనా కావాలనుకుంటే డైరెక్ట్ ఎవరు భయపడడు, అనేస్తాడు ఇక ఈ సాధిస్తాడు ఎటు చేసి.
డైరెక్ట్ అట అనేస్తాడు, సాధిస్తాడు.
మామూలుగా
ఆయన కోపం వస్తే ఆగది, కోపం వస్తే ఆగ
వాళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డి కదా, అప్పుడు పార్టీ మారినప్పుడు ఈయన మీద ఎంతమంది ఇట్లా కంట్రోల్ ఎగబడ్డరు, కానీ ఎట్లా చేయాలంటే చేసిండు అమ్మా.
దున్యా మంది ఎగబడ్డారు, చేసేస్తాడు. ఇక జాయినింగ్స్ స్పీడప్ చేసుకోర్రి. దీపాదాస్ మున్షి మేడం అంటుందమ్మా, చేరికలకు ఏఐసిసి నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది, మందిదంతా తాగుదాము అని చెప్పి.
ఇది మరి
చీ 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 చీ. సంస్థాగతంగా ఇది తప్పనిసరి, లేదంటే ప్రధాన అభ్యర్థికి అడ్వాంటేజ్. అసంతృప్తి అలకలను డీల్ చేయాలి. పార్టీ సీనియర్ లీడర్ల ప్రయారిటీ తగ్గించొద్దు, పీసీసీకి హైకమాండ్ నుంచి సూచనలు. పార్టీలో చేరబోయే లీడర్ల జాబితా అధిష్టానానికి అసెంబ్లీ సెషన్ లోపే మరో పదకొండు మంది హస్తంగూటికి సంప్రదింపులు. లేటెస్ట్ స్టేటస్ పై రేవంత్ వివరణ, బీజేపీని కంట్రోల్ చేయడానికి పక్కా వ్యూహం. ఇది నేను చదవాలన్నా, నువ్వు చదువుకో అన్నా.
బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి చేరికలు మరింత ముమ్మరం కానున్నాయి. ఎందుకు ఏఐసిసి నుంచి గ్రీన్ సిగ్నల్ లభించింది. ప్రస్తుత పరిస్థితుల్లో చేరికలు తప్పవని అభిప్రాయానికి వచ్చిన అధిష్టానం గులాబీ పార్టీకి చెందిన మరికొందరు ఎమ్మెల్యేలను చేర్చుకోవాలని పీసీసీ సూచించినట్టు సమాచారం. తాజాగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ని పార్టీలో చేర్చుకోవడంతో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తికి వ్యక్తమయ్యాయి. ఆయనకు తోడుగా కొందరు సీనియర్లు సైతం రేవంత్ రెడ్డి తీరును తప్పుపడుతూ అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం వివక్ష విపక్ష ఎమ్మెల్యేలను పార్టీలోకి ఎందుకు చేర్చుకుంటున్నామనే విషయంపై అధిష్టానానికి వివరించడంతో అందుకు ఏఐసీ పెద్దలు సానుకూలంగా స్పందించినట్టు సమాచారం. చేరికలకు మా పార్టీ డోర్స్ ఓపెన్, పా పాత నేతలకు ప్రాధాన్యం తగ్గకుండా చూసుకుంటాం. సంజయ్ చేరికపై జీవన్ రెడ్డి ఫీల్ అయ్యారు. పీసీసీ బాధ్యతలు మార్పుపై అధిష్టానానికి స్పష్టమైన అవగాహన. మీడియాతో స్టేట్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. ఐక్యంగా పనిచేయాలన్న హైకమాండ్ పార్టీకి లీడర్లు కేడర్లు చాలా ముఖ్యం. చేరికల సమయంలో స్థానిక లీడర్ల అభిప్రాయాలు తీసుకోవాలి. ఇదే విషయాన్ని కేసీ వేణుగోపాల్కు వివరించారు జీవన్ రెడ్డి. జాతీయ ప్రధాన కార్యదర్శితో భేటీ తర్వాత అల్కా వీడిన ఎమ్మెల్సీ. నేడు హైదరాబాద్కు రేవంత్ రెడ్డి. అయ్యో, మీరు రాజ్యాంగం పట్టుకుంటారు, ప్రతి ఒక్క రాజ్యాంగం పట్టుకుని ఒక ఫ్యాషన్ అయిపోయిందన్న. రాజ్యాంగం పట్టుకుంటారు, నీతి సూత్రాలు వల్లిస్తారు, అది పాటిస్తలేరు.
రాజ్యాంగంలో ఇప్పుడు రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకుండు. రాహుల్ గాంధీకి రాజ్యాంగం పట్టుకున్నప్పుడు ఏం తెలవాలంటే, ఇతర పార్టీ వాళ్ళని మన పార్టీలోకి ఆహ్వానించడం అనేది ఎప్పుడు జరగాలి? ఆహ్వానించడం అనేది చట్టంలో ఉన్నదా?
ఎప్పుడు ఎప్పుడు జరగాలి ఆహ్వానించడం అనేది?
ఎన్నికల ముందు ముందు చేయాలి.
ఎన్నికలకు ముందు చేయాలి. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ?
వాళ్ళ మేనిఫెస్టో పెట్టిరన్నా, వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిర్రు, మరి వాళ్ళు పాటించలేరు. మళ్ళీ రాజ్యాంగం గురించి పట్టుకుంటారు. అంటే మాటి మాటికి రాజ్యాంగం పట్టుకున్నాం అంటే అర్థమవుతుంది మీరు రాజ్యాంగాన్ని కూను చేస్తున్నారు. రెండవది ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, మీరు అన్న, మీరు చాలా వృద్ధు పెద్దవాళ్ళు, మరి మీకు ఏం లభించిందో అర్థం కాదు, ఏం అనుమతి వచ్చిందో. మళ్ళా వీళ్ళు ఏమో అల్క వీడిండటనా, అల్క వీడిండు, ఆఫర్ ఏమిచ్చిందో తెలియదు.
ఏమిచ్చేది ఆఫరు
కానీ మరి కార్యకర్తలకు ఏం న్యాయం చేస్తావు? ఆల్రెడీ సంజయ్ కుమార్ ఉన్నప్పుడు మీరేం చేస్తారు? ఏం సంతృప్తి వరుసలో మీ పర్సనల్ తోటే ఆల్రెడీ వ్యతిరేకించారు ఈసారి కూడా. ఫోన్ వచ్చిన
అన్న?
ఆల్రెడీ
అన్న అన్న ఏం లేదు, ఏ విద్యా వ్యవస్థ మీద మైండ్ సెట్ అంతా అటుపోతుంది అన్న నాకు.
రన్నింగ్ ఉన్నప్పుడు
విద్య విద్యకు సంబంధించినటువంటి
ఇప్పుడు జీవన్ రెడ్డి సార్ కూడా చెప్పిండు, నేను ప్రోత్సహించను ప్రోత్సహించను ప్రోత్సహించను. ఇప్పుడు వాళ్ళు ప్రోత్సహించను డైరెక్ట్ చెప్పిండు అధిష్టానం. మరి నీదేంది, మరి వాళ్ళకి లొంగిపోయినట్టే కదా.
లొంగిపోయిండు. ఏ నువ్వు అన్న జీవన నన్ను ఇట్లా చేస్తే నువ్వు అని చెప్పి ఏమో అన్నట్టు లోపల. ఎందుకు చెప్పాలా, పది ఏళ్ళ నుంచి నేను ఆయన పేరేముండే ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజీవా, సంజీవ్ కుమార్ మీద నేను పోరాటం చేసి ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనను ఎట్లా తీసుకుంటారు, ఇది తప్పు అని చెప్పి ఆయన ఆయన ఇప్పుడు సపరేకుంటాడు.
ఎవరు? సంజయ్ సంజయ్ కుమార్ సంజయ్ కుమార్ సంజయ్ ఇప్పుడు కార్యకర్తలు మోసం చేసినట్టే ఈ జీవన్ రెడ్డి మోసం చేసినట్టే ఆట ఆడించిండు.
మోసం చేసిండా అంటే ఆయన స్వలాభం గురించి చూసుకున్నట్టేగా, అంతేగా.
ఇప్పుడు డైరెక్ట్ దీపాదాస్ ముని చెప్పి మా చేరికలకు మా పార్టీ డోర్ ఓపెన్స్ అన్నది, ఓపెన్ అన్నది.
ఓపెన్స్ కథం.
ఇంకా ఇంకేముందా, మీకు నైతికత లేదా నన్ను అర్థం. కాంగ్రెస్ పార్టీకి రాజ్యాంగం పట్టుకునే అధికారమే లేదు, కూని చేస్తారు అంటే చేసేవాళ్ళు చెప్పరు, చెప్పేవాళ్ళు చేశారు.
చి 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 చి
ఇది కథ వీళ్ళది. అంటే మీరు పట్టుకున్నారు అంటే మీరు చేయరంట దాని అర్థం.
అన్న.